చాలా మంది అడుగుతున్నారు నా YouTube రెవెన్యూ గురించి. సో నా YouTube రెవెన్యూ గురించి ఈరోజు నేను మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకు ఈ Sabarimala cycle yatra చేయడానికి ముందే నా YouTube రెవెన్యూ ఇంచుమించుగా ఒక పర్ మంత్ వచ్చేసి ఇయర్స్ నుంచి నాకు యూట్యూబ్ నుంచి రెవెన్యూ వస్తుందన్నమాట. కానీ last twenty eight days amount ఏదైతే వచ్చిందో దాన్ని నేను వేరే ఒక కార్యానికి వాడదాం అనుకుంటున్నాను. సో నాకు చాలా మంది నేను ఈ యాత్రలో ఉన్నప్పుడు స్వామి మీకు ఒక రోజుకి ఫుడ్కి అమౌంట్ సెండ్ చేస్తాను, మీ స్కానర్ పెట్టండి లేదా మీ నెంబర్ ఇవ్వండి అని చెప్పి చాలా మంది అడిగారు. కానీ నేను ఎప్పుడు కూడా ఎవరికి నా నెంబర్ ఇవ్వడం కానీ లేదా నా స్కానర్ పెడతాం కానీ అలాంటివి చేయలేదు. అండ్ అలాగే ఇప్పుడు నాకు ఈ ట్వంటీ ఎయిట్ డేస్ ఆ జర్నీలో అంటే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్ నాకు ట్వంటీ వన్ డేస్ జర్నీ అయినా సరే లాస్ట్ ట్వంటీ ఎయిట్ డేస్లో రెవెన్యూ ఎంత అయితే వచ్చిందో ఆ అంత అమౌంట్ని కూడా నేను ఒక మంచి కార్యక్రమానికి వాడదాం అనుకుంటున్నా. ఆ అమౌంట్ ఎంత వచ్చింది అండ్ అలాగే నేను ఏం చేద్దాం అనుకుంటున్నా నెక్స్ట్ వీడియోలో చెప్తా. స్వామి శరణం అయ్యప్ప.